వాగత్వేసంప్త వాగత్తిపత్త జగదత్తర వందే పార్వతీ పరమేశ్వర సదాక్షమా శలాచార్య మధ్యమాన్ అస్మదాచార్య పర్యంతం వందే గురంపరాదిత్యాయు సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశని రాఘవే కేరు పీఠాధిపతులకి కంచపీఠాధిపతులకి నమస్కారాన్ని తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభితా ఆదిత్యాయు సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శని భస్స రాహవే పేదవైన శృంగేరి జిల్లా కురు పీఠాధిపతులకి కంచపీఠాధిపతి నమస్కారాలు కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ఈ రోజున మనము నవంబర్ పదహారవ తారీఖు రోజు నుంచి నవంబర్ ముప్పైవ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా వారస రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అలాగే ఏ ఏ రోజుల్లో ఏ విధంగా అనగా ఖర్చులు ఎప్పుడు ఉంటాయి ఆదాయం ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది మానసికంగా ప్రశాంతంగా ఎప్పుడు ఉంటారు అలాగే ఆందోళనతో కలుగుతున్నటువంటి బోధులు ఎప్పుడు ఉంటాయి ఆరోగ్యంతో ఎలా అనారోగ్యంతో ఎప్పుడు బాధపడుతుంటారు ఇత్యాది అనేక విషయాల గురించి విపులంగా ఈ కార్యక్రమంలో చర్చించుకోబోతున్నాం ముందుగా మేషరాశి వారికి ఈ యొక్క పదహారో తారీఖు నవంబర్ పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో మనం ఈ యొక్క గ్రహ సంచారం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం ఇక మేషరాశి నుంచి కుటుంబ స్థానంలో గురువు వక్రీకరించి ఉండడం నాలుగో స్థానంలో కుజుడు స్తంభించి ఉండడం ఐదో ఆరో స్థానంలో కేతువు అలాగే ఎనిమిదవ స్థానంలో రవి బుధులు తొమ్మిదవ స్థానంలో శుక్రుడు శని వక్రీకరించి ఉన్నటువంటి శని ఈ యొక్క పదిహేనో తారీఖు నుంచే వక్ర త్యాగం చేయడం ఒక మార్పుగా చెప్పవచ్చు ద్వాదశ రాశి వరకు అన్నిటికీ కూడా అలాగే ఇక ఇక స్థానంలో రాహు యొక్క ప్రభావం వెలిసి చూసినట్లయితే ప్రధానంగా గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లేకపోయినప్పటికీ గ్రహ సంచారాలు కొంత అనుకూలంగా ఉండడం ఈ కారణం చేత కొంత శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది కాకపోతే ఆర్థికపరమైనటువంటి అంశాలలో జాగ్రత్తలు పాటించాలి కొన్నిసార్లు మీకు తెలియకుండానే మీరు కొంత టెంటేషన్లో పెట్టిపోయి అనేక ఖర్చులు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు అవుతుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి ఇక కుటుంబ సభ్యులతో కొంత మనస్పదలు వచ్చే అవకాశాలు గోచారాలు కాబట్టి కుటుంబ సభ్యులతో లౌక్యముతో వ్యవహరించి ఎంతవరకు వాక్కుని అదుపులో ఉంచుకోగలిగితే అంత ప్రశాంతకరమైనటువంటి జీవితాన్ని పొందుతామని చెప్పవచ్చు ఇక ఉద్యోగస్తులకి సంబంధించి చూసుకున్నట్లయితే కష్టే ఫలి అనగా బాగా ప్రయత్నం చేస్తే తప్ప ఫలించం అనేటువంటి జరగదు కాబట్టి ఆత్మవిశ్వాసంతో మళ్ళీ ధైర్యంతో ముందడుగు వేసేటువంటి ప్రయత్నం చేయండి ఇక ఎఫ్ఎంసీజీ ఫుడ్ సంబంధించినటువంటి వ్యాపారాలు హోటల్ రెస్టారెంట్ బిజినెస్లు అలాగే జ్యువెలరీ రంగం విద్యాలయాలు అలాగే తీర్థయాత్రలు వేసేటువంటి వాళ్ళ యొక్క జీవితాలలో చాలా మటుకు అదూహ్యమైనటువంటి మార్పులు గోచరమవుతున్నాయి అనగా మంచే జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయి ఇక దైనందినటువంటి కార్యక్రమాల్లో ఆచితూర్చి స్పందించినట్లయితే చాలా మటుకు ఈ యొక్క మేషరాశి వారికి మంచి జరిగేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే విద్యాపథులకి ఈ యొక్క విద్యాపథులకి ఉన్నత విద్య కోసం విదేశీయానానికి సంబంధించి చే ప్రయత్నాలు కోరిక వస్తాయి ఆశించినటువంటి కళాశాలలో మీకు సభ్యత్వం అనగా సీట్ లభించేటువంటి అవకాశం అవుతుంది ఇక ముఖ్యంగా ఈ మేషరాశి వారికి చూసుకున్నట్లయితే రైతులు కొత్త పంటల జోలికి వెళ్లకుండా ఉన్నటువంటి పంటల అనగా సాధారణంగా మీకు ఎప్పుడు వేసేటువంటి పంటల జోలిగా వేసినట్లయితే మీరు నష్టపోకుండా ఉండాలని చెప్పవచ్చు ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి ప్రధానంగా ఎక్కువ ప్రయాణాలు ఖర్చులు అలాగే అలసట ఇవన్నీ ఉండడం వలన తీర్కలేనటువంటి సమయాన్ని గడిపేట అవకాశాలు గోచరం అవుతున్నాయి అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఏ రోజుల్లో ఏ విధంగా ఉండబోతుందనే విషయాల గురించి క్లుప్తంగా తెలియచేసుకుందాం ఇక పదహారు పదిహేడు తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ధనం వ్యయం అయ్యేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి కుటుంబ సభ్యులతో బాగా విభాగాలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు పడాలి ఇక పద్దెనిమిది పంతొమ్మిది ఇరవయో తారీఖులో కనుక చూసుకున్నట్లయితే మీకు రాని బాకే వస్తువులు అవ్వడము లేకపోతే ఆశించిన కంటే కూడా ఎక్కువగా ధనాదాయం బాగుంటుంది వ్యాపార వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి కులవృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకి రోడ్ సైడ్ వ్యాపారస్తులకి ఆదాయం చాలా చక్కగా పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో గోచరమూతమని చెప్పొచ్చు ఇక ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క గ్రహ సంచారం రీత్యా ప్రధానంగా ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో తల్లి గారికి ఆచరణపెట్ట సిద్ధాల్ వాహన మరమ్మతులకి గృహోపకరణాల యొక్క సంబంధించిన వాటికి ఎక్కువగా ఖర్చులు జరుగుతాయి అలాగే వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పడాలి ఎదుటి వారి యొక్క మన్నను పొందడానికి మీరు ఎంత ప్రయత్నం చేసినా వారి యొక్క మన్నను పొందలేకపోవడం మీకు ఒక ఒక ఇంత మీకు ఆనందాన్ని కలగ చేయకుండా ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి ఇక ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులో కనుక చూసుకున్నట్లయితే మానసికంగా ఉత్సాహంగా ఉండలేకపోతారు ప్రతిదీ కూడాను ఆలోచనలన్నీ కూడాను అమలుకి నోచుకోకుండా ఆలోచనలకి పరిమితం అవుతాయి ఈ యొక్క కార్యక్రమాలను కూడా గమనించుకోవాలి మీ ఆరోగ్యం పట్ల కూడాను ఈ ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో శ్రద్ధ విధించాలి ఇక ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖులో కనుక చూసుకున్నట్లయితే అనౌఖ్యంగా మీకు రాణి బాక్యం వసూలవుతాయి మీ యొక్క ప్రగతిని లేక మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేని వారి యొక్క అనగా ఇతరుల యొక్క అసూయకి గురయ్యేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో ఏదైనా కూడా మీ ఖర్చులకి అవసరాలకి కంటే కూడా ఎక్కువగా ధనాదాయం ఈ ఇరవై ఇరవై ఆరు ఇరవై తారీఖులో గోచరం అవుతుంది ఇక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖులో కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క జీవిత భాగస్వామి లేదా వ్యాపార భాగస్వాముల మధ్య ఉన్నటువంటి ప్రపంచాలు తొలగిపోయి ఆనందంగా జీవిస్తారు అలాగే ధనాదాయం కూడా బాగుంటుంది మీ యొక్క భాగస్వామి తీసుకునే నిర్ణయం మీకు భవిష్యత్తులో మంచిని చేకూర్చుందని చెప్పవచ్చు ఇక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఇక ముప్పై తారీఖు గమనించినట్లయితే ఖర్చులు అధికంగా ఉంటాయి మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది తద్వారా ఒక జిగ్జాగ్ వ్యవస్థలో ఉంటారని చెప్పవచ్చు ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారు గ్రహ సంచారం అనుకూలంగా ఉంది ముఖ్యంగా శని వక్ర త్యాగం చేయడము గురువు వక్రీకరించి ఉండడం ఇది ఒకంత లాభదాయకంగా అని చెప్పవచ్చు ఈ ప్రభావం వల్ల మీకు అనుకున్న కూడా మంచి సంఘటనలు ఆత్మవిశ్వాసంతో ముందు వేస్తే మంచి సంగతి జరిగే అవకాశాలు ఉంటాయి అయితే రాష్ట్రాభివృద్ధి కుజులు స్తంభించి ఉండడం ఈ కారణం చేత ఎంత ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నంలో మీరు సంతోషాన్ని పొందలేకపోతారు అయితే ఇక్కడ గమనించుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ప్రధానంగా ఏ వ్యక్తికైనా కానీ జాతకరీత్యా అనేక రకాలైనటువంటి సందేహాలు ఉంటాయి లేకపోతే జాతకరీత్యా మనం ఎన్ని ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నంలో లోపాలు అనేటువంటివి కనబడుతూ ఉంటాయి కాబట్టి దైవానుగ్రహం ఉన్నటువంటి వ్యక్తికి జాతకంలో ఎన్ని యోగాలు అవన్నీ కూడా సంపూర్ణంగా అనుభవిస్తాడు కాబట్టి జాతకరీత్యా వృషభ విద్య ప్రకారం సింహతలు వృష్టికమారీన రాశిలో జన్మించినటువంటి వారికి శని దోష ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి ఈ రాశుల్లో జన్మించిన వారికి సాధారణంగా విద్య వివాహ ఉద్యోగ దాంపత్య సంతాన అనారోగ్య సమస్య వివాహం ఈ నవంబర్ పదిహేనవ తారీఖు రోజున త్రిపురాంతక క్షేత్రంలో అలాగే త్రిపురాసు సంబంధించినటువంటి క్షేత్రం అది ఈశ్వరుడు కార్తీక పూర్ణం సందర్భంగా నవంబర్ పదిహేనో తారీఖు రోజున సర్వదోష నివారణ పూజల హోమాలు అనేది పదిహేడు పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది అవకాశం ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు అలాగే ఆఖరి కార్తీక సోమవారం రోజున అనగా నవంబర్ ఇరవై ఐదవ తారీఖు రోజున తండ్రి వైపు వారతరాలు తండ్రి వైపు మూడు తరాల్లో ఏవైనా దుర్మాణాల నుండి ఆ యొక్క వ్యక్తుల యొక్క మోక్ష ప్రాప్తికి అనగా కుటుంబంలో దుర్మానాలు ఉన్నట్లయితే ఆ కుటుంబ సభ్యుల యొక్క అభివృద్ధి అనేటువంటిది ఉండదు చికాకుల సమస్యలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ పితృదోష నివారణ కార్యక్రమాలు కార్తీక మాసం ఆఖరి సోమవారం సందర్భంగా చేయించడం జరుగుతుంది అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమం కాంటాక్ట్ చేసి పూర్తిగా తెలుసుకోవచ్చు ఇక సాధారణంగా ఈ యొక్క మేషరాశి వారికి వచ్చేటువంటి సమస్యల నుంచి బయటపడాలి అన్నప్పుడు ప్రధానంగా సుబ్రహ్మణ్యం గుజయ స్తోత్ర పారాయణం అలాగే కాలభైరవార్షిక పారాయణం రోజుకి మూడు సార్లు పఠించినట్లయితే మంచి స్థితిగతులు కలుగుతాయి అనుకున్నటువంటి పనులన్నీ కూడా వేగవంతమవుతాయని చెప్పవచ్చు ఇక ఇన్ని ఇవన్నీ కూడాను గోచారీత చెప్పేటువంటి ఫలితం ఇవి కూడా మీకు అనగా ఈ ఫలితాలతో పాటుగా విభిన్నంగా ఇంకా మీ జాతకం లేదా మీ జీవితం ఉన్నది ఏంటంటే మీ యొక్క జాతకంలో జరుగుతున్నటువంటి దశల యొక్క ప్రభావం కాబట్టి దగ్గరలో మంచి ఉపాసనా పనులైన జ్యోతిషులను సంప్రదించి వారి సలహా సూచనలు పాటించినట్లయితే మీ యొక్క జీవితం మీరు కోరుకున్న విధంగా ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని తెలియజేసుకుంటూ ఈ చెప్పినటువంటి రోజుల్లో జాగ్రత్తలు పాటించండి ముఖ్యంగా ముప్పయో తారీఖు రోజున అలాగే పదహారు పదిహేడు ఇరవై ఒకటి ఇరవై రెండవ తారీఖు రోజున ముఖ్యంగా ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి ఉన్నటువంటి ఖర్చుల్ని వాయిదా వేసుకున్న వేసుకున్నా లేదా ఖర్చుల శాపాన్ని తగ్గించుకున్నా చాలా మంచిది ఆ రోజుల్లో ఎందుకంటే ఆకస్మిక ఖర్చులు ఉండడం మీరు పెట్టుకున్నటువంటి ఖర్చులు రెండు తోడై ఇబ్బంది ముప్పడే మీకు అధికంగా ఇబ్బంది కలిగించే అవకాశం కాబట్టి ఖర్చులన్న తగ్గిచ్చుకోండి లేదా ఆ ఖర్చులను వాయిదా వేసుకోండి తద్వారా మీరు ఆనందకరమైన జీవితానికి పదహారు నుంచి ముప్పై తారీఖు వరకు పొందుతారు చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని తెలియజేసుకుంటూ సర్వం శ్రీ మనహేశ్వర ప్రభుత్వస్తుంది